ఇప్పుడు ప్రతి పార్టీకి కూడా వాళ్ళకు ఎజెండా ఉంటుందండి. ఇది ఎలక్షన్ రెండు నెలల్లో ఉంది. నేను మీకు అదే చెప్పాను. నేను ఎవరిని కూడా ఇక ఇవి నా మీటింగ్కి వచ్చిన వాళ్ళంతా దైవాంశ సంభూతులు, నా మీటింగ్ రాని వాళ్ళంతా కూడా దెయ్యాలని నేను అన్నాను. నేను చేసేటువంటి ప్రయత్నంతో అంగీకరిస్తే వాళ్ళు వస్తారు. ఈ మీటింగ్కి వచ్చిన దానికన్నా మీటింగ్ వెళ్ళడం వల్ల వచ్చినటువంటి నష్టం ఎక్కువ అనుకున్నారనుకోండి, రారు. చాలా సింపుల్, ఇందులో పెద్ద లాజిక్ అవసరం లేదు.
ఈ ప్రయత్నం మరి ఎన్నికల
ఈ మీటింగ్కి వెళ్ళడం వల్ల మనకి ప్రయోజనమా నష్టమా? ఎందుకంటే దీన్ని వెళ్ళడం వల్ల లాభం కన్నా నష్టం ఎక్కువ ఉంది అంటే రారు, లాభం ఉంది అనుకుంటే వస్తారు.
అయితే ఈ ప్రయత్నం ఇంకా ముందు చేసుంటే బాగుంటుందేమోనండి. అయితే
Better late than never.
Sir, ఈ మీటింగ్ లో మీడియా ప్రతినిధులు కూడా ఉంటే బాగుంటుంది కదా సార్. మీరు
మీడియా ప్రతినిధులతో తర్వాత మాట్లాడతాం మీటింగ్ అయ్యాక. ముందు ఇన్ కెమెరా, అలా కాదు, ఇన్ కెమెరా మీటింగ్లో ఎప్పుడు కూడా నేను నేను పార్లమెంటరీ కమిటీకి చైర్మన్గా వ్యవహరించాను. ఇన్ కెమెరా మీటింగ్లో అభిప్రాయాలు వెలిపుచ్చినంతగా పబ్లిక్ మీటింగ్లో వెలిపుచ్చలేదు. మీకు పార్లమెంట్ ఏ రోజు జరగదు, రోజు గొడవ, ఎందుకంటే కెమెరాలు ఉన్నాయి కాబట్టి. అదే ఆ మెంబర్లు అదే పార్టీలు క్లోజ్డ్ డోర్లో ఇన్ కెమెరా మీటింగ్లో మా కమిటీ మీటింగ్లు అవుతుంటాయి, ఒక్క గొడవ ఉండదు. ఎవడో ఒకరినొకడు కనీసం నువ్వు అని కూడా అనరు. ఆనరబుల్ మెంబర్స్ అని అలాగే అడ్రస్ చేసుకుంటారు. అక్కడే జరుగుతుంది. అసలు పార్లమెంట్లో జరిగే కార్యక్రమం అంతా ఆ కమిటీ మీటింగ్లోనే జరుగుతుంది.
సార్, ఈ మీటింగ్ తర్వాత ఉమ్మడి కార్యాచరణ వేసే అవసరం అవకాశం ఉందంటారు?
అసలు మీటింగ్లో డిసైడ్ అవ్వాలి కదా. ఇప్పుడు ఇక్కడ సిపిఎం వాళ్ళు డివిజన్కి వ్యతిరేకం, సిపిఐ వాళ్ళు డివిజన్కి అనుకూలం, congress డివిజన్కి అనుకూలం, bjp డివిజన్కి అనుకూలం, రెండు పార్టీలు. janasena, tdp, ycp ఈ మూడు రీజనల్ పార్టీసు. రీజనల్ పార్టీస్ కాబట్టి వీళ్ళు వీళ్ళ ఎజెండా వేరేగా ఉంటుంది. నేనేమంటానంటే వాటిలోకి వెళ్ళొద్దు, పోస్ట్ మార్టం చేయొద్దు. పోస్ట్ మార్టంకి వెళ్ళి ఎవడి తప్పు ఎవరిది రైటు అనేది చెయ్యం. ఈవేళ ఏవేవి అడ్రస్ చేయకుండా మనం గత ఐదు సంవత్సరాల్లో ఏవి అడ్రస్ చేయలేకపోయామో ఆ పాయింట్లు తీసి లోక్సభ ఫస్ట్ సెషన్ నుంచే, మొట్టమొదటి సెషన్ జూన్లో ప్రారంభమవుతుంది, స్వేరింగ్ అవుతుంది. స్వేరింగ్ చేసినటువంటి మన ఎంపీలు ఫస్ట్ డే పెట్టే క్వశ్చనే, దాని మీద చర్చ జరగవలసిన ఫస్ట్ జీరో ఓవర్దే, ఫస్ట్ క్వశ్చనే, ఫస్ట్ డిబేటే. ఆంధ్రప్రదేశ్ విభజనకి సంబంధించి మనకి ఇచ్చినటువంటి, మనకు చేసిన అన్యాయం, ఈ ఐదేళ్లలో జరిగినటువంటి దాని మీద చర్చ జరగాలి హౌస్లో. ఫస్ట్ బడ్జెట్ సెషన్లోనే చర్చ జరగాలి. జరగాలంటే అన్ని పార్టీలు కలిసి వస్తే బలంగా జరుగుతుంది. ఒక మెంబర్ ఉంటే చాలు. అందరూ కలిసి పెట్టారనుకోండి స్పీకర్ ఇగ్నోర్ చేయలేరు. దానికే ఈ ప్రయత్నం. మా కేసు ఎర్లీ హియరింగ్ అప్లికేషన్ వేసాం. ఆ అప్లికేషను నిన్నే రిజిస్టార్కి వెళ్ళింది సుప్రీంకోర్టులో.
సార్, సమావేశం ఎజెండా
సమావేశం ఎజెండా మొత్తం నేను ఈ ఐదేళ్ల నుంచి ఇక్కడ ఏదైతే మొత్తుకుంటున్నానో అవన్నీ ఎజెండాయే. ఈ మీటింగ్లోనే అవే ఎజెండా. అన్ జరిగినటువంటి అన్యాయం అదే ఎజెండా. లోక్సభలో చర్చించకపోవటం అనేది బాధాకరం. కొత్త లోక్సభలో వెంటనే దాన్ని చర్చించాలి. కొత్త శాసనసభ తీర్మానం చేయాలి జరిగిన అన్యాయం గురించి. దానికోసమే ఆ హౌస్లో ఉంటారు అని నమ్మకం ఉన్న వాళ్ళని పిలవడం జరిగింది.